ఈఎస్ఐ అనేది నో డౌట్ అయిపోతుంది. సెకండ్ ఏంటంటే ఇది మాత్రం జనరల్ బాడీ సభ్యుల ఆమోదం కావాలి. ఎందుకంటే ఒక ఇరవై ఐదు లక్షలకి సార్ ఒక అజీజ్ నగర్ నుంచి మొయినాబాద్ వెళ్ళే రూట్లో ఒక ఐదు వందల గజాలు చూసాం, అంటే యూనియన్ పేరు మీద సభ్యులు. అంటే ఈ ఇలా ఫిక్స్డ్ డిపాజిట్ చేసే కన్నా ఆ డబ్బులు తీసుకొని ఎలా అంటే జనరల్ బాడీ అంటే ఇప్పుడు ఏదో మన అక్కడ సినిమా యూనియన్ అన్నట్టు కాకుండా ప్రతి ఆ ఫండ్ని ఒక ఐదు వందల గజాలు మాట్లాడి పెట్టున్నాం పాతిక లక్షల రూపాయలకి.
అదే ఫండ్.
అది జనరల్ బాడీ మీటింగ్లో అది చేసి ఒక దాన్ని సెకండ్ ఆస్తి యూనియన్కి, అంటే మన బిల్డింగ్ కాకుండా ఇంకొక సెకండ్ ఆస్తి రూపంలో ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలకి దానికి మనం మన సభ్యులు డబ్బులతోనే చేస్తామా బయట నుంచి ఏమైనా తెచ్చి చేస్తామా అనేది సెకండరీ, ఇంకా దాని వరకు వెళ్ళలేదు. ఫస్ట్ ఇది ఒక సెకండ్ ప్రపోజల్ ఉంది సార్ యూనియన్కి. కానీ యూనియన్ ఆస్తిని ఇంకా రెట్టింపు చేసే మార్గం ఇది ఒకటి ఉంది. అంటే రెండోది. మూడోది ఏంటంటే ఒకటి ఉంది, అంటే అది ఇది ఎంతవరకు నేను చెప్పొచ్చో చెప్పకూడదో నాకు తెలియదు, కానీ ఒక ప్రయత్నం అయితే జరుగుతుంది సార్ గత వన్ ఇయర్ నుంచి. రెండు వేల ముప్పైకంతా ప్రతి సభ్యుడికి యాభై గజాలు స్థలం, అది మనం ఒక దగ్గర ఒక ఎకరా ఒక పది ఎకరాలు కొనేసి పెడతామా అంటే ఇప్పుడు రెండు వేల ఇరవైకి మనకి రెండు వందల ముప్పై కార్డులు, రెండు వేల ఇరవై కార్డులు, రెండు వేల ఇరవై కార్డులు అంటే మన యూనియన్లో ఉండే ఫండ్ ఏడున్నర లక్షల రూపాయలు. ఏడున్నర లక్షల రూపాయలు రెండు రెండు ఏడున్నర లక్షల రూపాయల ఫండ్ అంటే మీకు రెండు వందల ఇరవై మంది వాల్యూ.
అన్నా, లోపలికి వచ్చాను.